Welcome to AP Power News. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో వంశధార కాలువ ద్వారా శివారు ప్రాంతాలకు నీరు వెళ్లాలనే ఉద్దేశంతో వంశధార కాలువలో పూడికలు తీయించి గొట్టా బ్యారేజీలో నీరు విడిచిపెట్టిన వెంటనే శివారు ప్రాంతాలకు నీరు వెళ్లే విధంగా చర్యలు తీసుకున్న వ్యక్తి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అని శ్రీకాకుళం జిల్లా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు హనుమంతు రామకృష్ణ అన్నారు. టెక్కలి టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గత మీ వైసీపీ ప్రభుత్వంలో వంశధార కాలువలో తట్టిడి మట్టిడైనా ఎత్తిన పరిస్థితి లేదు, ఒక్కసారి పరిశీలన చేసుకోండని తిలక్ నిన్న చేసిన ధర్నాకు కౌంటర్ ఇచ్చారు. ఇకనైనా వైసీపీ నాయకులు పూర్తిగా తెలుసుకుని మాట్లాడాలని హెచ్చరించారు.
ఆర్డీఓ గారికి ఇచ్చినటువంటి తన మెమరాండంలో శివారు ప్రాంతాలకు నీళ్లు ఇవ్వటం లేదు అని ఆయన ఒక ప్రకటనలో ప్రకటించాడు. అది శుద్ధ అబద్ధం అని మాత్రం మేము ప్రకటిస్తున్నాం. ఎందుచేతనంటే గత 5 సంవత్సరాల్లో మీరు అసలు కనీసం వంశధార కెనాల్స్ ఎక్కడైనా మరమ్మతులు చేయించారా అంటే అటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. మీరు ఖచ్చితంగా కళ్ళబొల్లి మాటలు చెప్పే ఈ 5 సంవత్సరాల కాలాన్ని వెల్లబుచ్చారు తప్పించి మీరు రైతులకు చేసింది ఏమీ సున్నా, ఏమీ లేదు. తర్వాత ఏంటి అంటే ఇప్పుడు మేము వచ్చిన తర్వాతను ఈ సంవత్సరం 3 మాసాల్లో కెనాల్ని బాగు చేసి వంశధార నీటిని పుష్కలంగా ఇచ్చాపురం వరకు కూడా మేము పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అది మీరు గమనించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. అబద్ధపు ప్రకటనలతో, అబద్ధపు ప్రచారాలతో మీరు పబ్బం గడుపుకోవాలి అంటే అది జరిగే పని కాదు తిలక్ గారు అని నేను తెలియచేస్తున్నాను. తర్వాతను రాష్ట్ర trade union leader Chintada Bhaskar Rao అనేవాడు గంజాయి ఆయన కొడుకు ద్వారా గంజాయి విపరీతంగా విచ్చలవిడిగా వ్యాపారం చేయిస్తూ ఆయన ఈవేళ గంజాయి ముద్దాయిగా కూడా కోర్టులో అది నీవు గమనించకుండా గంజాయి ఏమో తెలుగుదేశం నాయకులే వ్యాపారం తెలుగుదేశం నాయకులే చేస్తున్నారు అని నీవు చేస్తున్నావు. అది తప్పుడు ప్రచారం చేయొద్దు తిలక్. ఇటువంటి తప్పుడు ప్రచారాలతో నీవు ఎన్నడూ కూడా అధికారంలోకి వస్తామనేది కల్లా అని మాత్రం మేము ప్రకటిస్తున్నాం. తర్వాత ఏంటి అంటే మరి 2029 ఎలక్షన్స్లో మేము అధికారంలోకి వస్తాం. వచ్చిన తర్వాత మీ పని పడతాం. మీ మీ తాలూకా పరిస్థితుల్ని మేము అన్ని బయటికి లాగి మీ మీద కేసులు బనాయిస్తాము అని ప్రకటిస్తున్నాం. అది జరిగే పని మాత్రం కాదు. అది నీవేమి చేయలేవు. మీరు అధికారంలోకి రాలేరు మాత్రం అని నేను ప్రకటిస్తున్నాను. ఎందుకంటే సూపర్ 6 అనేది ఎలక్షన్స్ ముందు 2019 25 ఎలక్షన్స్లో 24 ఎలక్షన్స్లో మరి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అవి ఎక్కడున్నాయి, ఏం చేశాడు అని జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి ధీటుగా సూపర్ 6 అనేది చంద్రబాబు నాయుడు ఆయన పూర్తిగా ఆయన అవి అమలు చేశాడు. ఎందుకంటే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు, వెంటనే పెన్షన్ ఇచ్చాడు. తర్వాతనేమో తల్లికి వందనం అనేది మరి 13,000 రూపాయలు విద్యార్థులకి ఇవ్వడం చేశాడు. తర్వాతను గ్యాస్ 3 సిలిండర్లు సంవత్సరానికి ఇస్తామన్నాడు, అది కూడా ఇచ్చాడు. తర్వాతను రైతు భరోసా పేరు మార్చి అన్నదాత సుఖీభవ అనేది కూడా నెరవేర్చి ఈ మధ్యనే 7,000 రూపాయలు అయిన రైతుల అకౌంట్లోకి ఇవ్వటం జరిగింది. మరి ఈ రకమైన గంట సూపర్ 6 పూర్తిగా
Free bus.
Stree Shakti bus మొన్న ఆగస్టు 15న స్త్రీశక్తి బస్సు కూడా ఫ్రీగా ఆడవాళ్ళకి కల్పించడం జరిగింది. ఇవన్నీ చేస్తున్న మీ కళ్ళు లేవా? మీ కళ్ళు లేని కపోదిల్లాగా మాట్లాడుతున్నారు. తిలక్ అవేనా ఇప్పుడు మారుకొని నిజాయితీగా ప్రచారం మీరు మీ ప్రచారం మీరు చేసుకోండి, కానీ ఇటువంటి అబద్ధపు ప్రచారం తెలుగుదేశం నాయకుల మీద కానీ తెలుగుదేశం పార్టీ పైన కానీ మీరు చేయటం తప్పది. తర్వాత కింజరాపు అచ్చెన్నాయుడు కానీ కింజరాపు రామ్మోహన్ నాయుడు కానీ లంచాలు ఎక్కడైనా తీసుకుంటున్నాడు అని అన్ని మీరు రుజువు చేస్తే మేమందరము తలగొరుక్కొని గ్రామ రోడ్ల మీద ఏమో పిండి చుక్కలు పెట్టుకొని ఊరేగుతాము. మేము ఆ రకంగా ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు రుజువు చేయలేకపోతే మీరు ఆ రకంగా మేము చెప్పినట్టుగా మీరు తలలు గుండ్లు చేసుకొని పిండి చుక్కలు పెట్టుకొని వీధుల్లో మీరు తిరగలరా తిలక్ అని ప్రశ్నిస్తున్నాం. తర్వాత నిన్నను వైకాపా శ్రేణులు తిలక్ నాయకత్వంలో ఒక ప్రదర్శన అనేది చేశారు. అది ఆ ప్రదర్శన ఆర్డీఓ వరకు వెళ్ళి ఆర్డీఓ ఆఫీస్లో ఒక మెమరాండం ఇచ్చారు. అన్ని అబద్ధ ప్రచారాలు తో మెమరాండం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే రైతులకి సకాలంలో యూరియా అందచేయటం లేదు తెలుగుదేశం ప్రభుత్వం, కింజరాపు అచ్చెన్నాయుడు ఇవ్వట్లేదు అని ఒక ప్రకటన చేశారు. అది శుద్ధ అబద్ధం అని చెప్పక తప్పదు. ఎందుకంటే యూరియా అనేది పర్టికులర్లీ ఈ సంవత్సరం మాత్రం దేశంలోనే యూరియా ప్రొడక్షన్ అనేది తగ్గించడం జరిగింది. ఎందుచేతనంటే లిక్విడ్ యూరియా అనేది ఒక ప్రొడక్షన్ తయారు చేసి అది ప్రజల రైతులకు అందచేయటం జరుగుతుంది. దాని కారణంగా యూరియా అనేది ప్రొడక్షన్ తగ్గించడం జరిగింది. దాన్ని వక్రీకరించి ఈ మూర్ఖులు, వైకాపా మూర్ఖులు అనేది ప్రకటనలు చేస్తున్నారు. అది శుద్ధ అబద్ధం అని మాత్రం మా తెలుగుదేశం పార్టీ మండల కార్యాలయం దగ్గర నుండి మేము ప్రకటన చేస్తున్నాం. తర్వాత ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు అని ఆ ప్రకటనలో ఒకటి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు ఇస్తారు అనేది అసలుకి ఈ మూర్ఖులకి తెలుసా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుచేతంటే ఇన్పుట్ సబ్సిడీ అనేది ఎప్పుడైనా వ్యవసాయదారులకి పంటలు పోతే పంటల నష్టపరిహారంగా గవర్నమెంట్ ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటం జరుగుతుంది. గత 14-19 సంవత్సరం 2014, 2014, 10, 19 సంవత్సరంలో ఇన్పుట్ సబ్సిడీ అనేది ఆంధ్రప్రదేశ్లోనే ఏ జిల్లాలో కూడా ఇవ్వనంత పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారు నందిగాం మండలంలో ఇవ్వటం జరిగింది. తర్వాత టెక్కలి మండలం, తర్వాత సంతబొమ్మ మండలం కూడా ఇవ్వటం జరిగింది. అది మర్చిపోయి వీళ్ళు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు అని వీళ్ళు 2019 నుంచి 25 వరకు ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో అసలు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అనేది ఇచ్చారా అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఇటువంటి అబద్ధపు ప్రచారాలతో మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేయటం అనేది మానుకో తిలక్ అని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ రకమైనటువంటి అబద్ధ ప్రచారాలు చేసుకొని మీరు ఏదో మనుగడ సాగించి 2029లో మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము అని అనేది కలలు కంటున్నారు. అది నెరవేరే ఆలోచనే మానుకోండి, అది నెరవేరదు ముమ్మాటికి కూడా. మళ్ళీ 2019లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళుతుంది అని మాత్రం మేము ఈ ప్రకటనలో తెలియజేస్తున్నాం.